స్క్రీన్లో కనిపిస్తున్న వాళ్ళు ఈ భారతదేశంలోని కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలోని కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, వీళ్ళు చాలా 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 పేదవాళ్ళు మిత్రులారా. ఎస్ఎస్ రాజమౌళి చాలా పేదవాడు, మీకు తెలిసిన కూడా చాలా ఎంత పేదవాడు నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలా పేదవాడు. నాగార్జున ఇంకా పేదవాడు, చిరంజీవి వామ్మో చాలా పేదవాడు, దిల్ రాజు నిర్మాత ఇతను కూడా చాలా పేదవాడు. వీళ్ళంత పేదవాళ్ళు మన దేశంలో ఎవరు లేరు, మన రాష్ట్రాల్లో ఎవరు లేరు, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా వీళ్ళంత పేదవాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు చాలా మంచి వాళ్ళు, వీళ్ళు సామాజిక సేవ చేస్తారు అంతే కదా. బలిసినోళ్ళకు ఒక న్యాయం, బలహీనులకు మరొక న్యాయం జరుగుతుంది. మీరు దాదాపు స్వతంత్ర భారతదేశ చరిత్ర మొత్తం చదవండి ఇప్పటి వరకు. నిజంగా అత్యంత పేదవాళ్ళైన వాళ్ళకు ఒక న్యాయం ఉంటుంది పోలీస్ స్టేషన్లో, బాగా బలిసిన వాళ్ళకు ఇంకొక న్యాయం ఉంటుంది. ఇది నగ్న సత్యం మిత్రులారా, మీరు నమ్మినా నమ్మకున్నా ఇది truth, 100%, not 99.9, 100% truth. ఇది ప్రత్యక్షంగా నేను కూడా ఇలాంటి సవాళ్ళు ఎన్నో ఎదుర్కొన్న పోలీస్ స్టేషన్లో కాబట్టి నేను ఒకటే సూటి ప్రశ్నిస్తున్నా. రాజమౌళి గారు ఏమంటానంటే అసలు పైరసీలో చూడొద్దట. నిన్ను ఎవడు వెయ్యి వెయ్యి కోట్లు పెట్టి బడ్జెట్లో సినిమాలు తీయమంటానని చెప్పండి, ఎవడు తీయమన్నాడు భయ్? నేను రాజమౌళి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. వందల కోట్లు బడ్జెట్ పెట్టి, వేల కోట్లు బడ్జెట్ పెట్టి సినిమాలు ఎందుకు తీస్తున్నావు? నీలాంటి వ్యక్తులు సినిమాలు తీయడం ద్వారా సినిమాలో ఉన్న థియేటర్ యాజమానులు వాళ్ళ రేట్లు పెంచుతారు. వీళ్ళు వెళ్ళి మళ్ళా ముఖ్యమంత్రిగా కావచ్చు, ప్రొడ్యూసర్తో కలిసి వెళ్ళేసి అక్కడ వినతి పత్రం ఇస్తారు మళ్ళీ టికెట్ రేట్లు పెంచండి. నిన్ను ఎవడి సినిమా తీయమన్నాడు భయ్? మీకు నిజంగా అన్యాయం జరుగుతుందా? సినిమాలకు తీసిన కలెక్షన్ మొత్తం వస్తుంది కదా, దానివల్ల నువ్వు ఏం సమాజానికి ఉపయోగపడుతున్నావు చెప్పు మరి. సినిమా మిత్రులారా బాగా గమనించండి, నేను రాజమౌళికో లేకుంటే సజ్జనర్ గారికో చిరంజీవి గారికో దిల్ రాజు గారికో వీళ్లకు వ్యతిరేకం కాదు నా ఉద్దేశం. నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారు, వీళ్ళ ఐడియాకి నేను వ్యతిరేకం, వీళ్ళ విధానానికి వ్యతిరేకం, వీళ్ళ భావానికి వ్యతిరేకం నేను. రాజమౌళి ఇప్పటికీ ఎన్నో సినిమాలు తీసిండు. ఆయన తీసిన సినిమాల ద్వారా సమాజానికి ఏం యూజ్ ఉంది? వేల కోట్ల సినిమాలు అండి. వీళ్ళ ద్వారా సామాన్య ప్రజలు వెళ్ళి చూడాల్సి వస్తుందా? చూడరు కదా. అందుకే ఐబొమ్మలు చూస్తారు వాళ్ళు. I support iBomma, ఖచ్చితంగా ఐబొమ్మ నేను సపోర్ట్ చేస్తున్నా. ప్రతి పేద మధ్య తరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన యువతి యువకులందరూ కూడా ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తాను. కామెంట్లు చదవండి. రాజమౌళి గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు, దిల్ రాజు గారు, మీరందరూ, సజ్జనర్ గారు, మీరందరూ కామెంట్లు చదవండి పబ్లిక్ని. నిజంగా మీరు పబ్లిక్ కోసం పనిచేస్తే పబ్లిక్ ఆలోచన పరిగణనలో తీసుకోండి. తీసుకుంటారా మీరు? అంత దమ్ముందా మీకు?